అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. మనతో ఉన్నారు బీజేపీ అధికార ప్రతినిధి రవిచంద్ర రెడ్డి గారు. సార్ నమస్కారం.
నమస్కారం
సార్, కూటమి ఎంత బలంగా ఉందో చెప్పడానికి కలుపుగోలుగా చేసే కార్యక్రమాలు మనకు కనపడతా ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది ఏంటంటే అటల్ బిహారీ సందేశ్ యాత్ర, మోడీ గారి పరిపాలన యాత్ర. నిజానికి అటల్ బిహారీ వాజ్పేయి గారికి 100వ జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. సహజంగానే నార్త్ ఇండియాలో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో బలంగా జరుగుతాయి. కానీ సౌత్ ఇండియాలో, అందులో కూటమి అధికారంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో వాజ్పేయి గారి జయంతిని ఘనంగా జరపాలి అనుకోవటం, 26 జిల్లాల్లో కూడా యాత్రలు చేయటం, తర్వాత విగ్రహాల ఆవిష్కరణ వాజ్పేయి గారివి, ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది? Chandrababu నాయుడు గారి చేతుల మీదుగా అమరావతిలో, పిఠాపురంలో Pawan kalyan గారి చేతుల మీదుగా వాజ్పేయి గారి విగ్రహాల ఆవిష్కరణ జరగబోతుంది అనేటువంటిది మనం వింటున్న వార్త.
వాస్తవం కార్తిక్ గారు, ఏంటంటే కూటమి ఎంత సమన్వయంతో, చక్కని కలుపుగోలుతనంతో ఏదైతే కార్యాచరణ రూపొందించుకుంటూ ముందడుగు వేస్తుందో, పక్క పార్టీలు తీసుకునే కార్యక్రమాలు కూడా ఒకరినొకరు భుజం తట్టుకుని ఏదైతే భుజం భుజం కలిపి నడుద్దాం, పార్టీలుగా వేరైనప్పటికీ భావజాలం కూటమిగా కలిసి కొనసాగుదాం అనే దానికి మరింత బలం చేకూర్చే చర్య ఇది.
అవును, యాక్చువల్గా మీ పార్టీ ప్రోగ్రామ్ అది.
అవును, యాక్చువల్గా ఇది భారతీయ జనతా పార్టీ కార్యక్రమం. కానీ భారతీయ జనతా పార్టీ కార్యక్రమాన్ని ఆయన కూడా, Chandrababu నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. మాధవ్ గారు ఇలా చెప్పినప్పుడు ఈ విధంగా ఒక సంకల్పం తీసుకున్నాం, ఈ ఆలోచన గురించి మీకు తెలియజేస్తున్నాం, మాకు కావాల్సిన పర్మిషన్స్ ఇవ్వండి, విగ్రహాలు ఎక్కడైతే ఖాళీ కూడల్లో ఉంటాయో వాటికి అనుమతులు ఇవ్వండి, సంబంధిత పేపర్లు ఎక్కడ డిస్ప్యూట్ లేకుండా మేము ఏ విధంగా పేపర్ వర్క్ చేస్తాము, కలెక్టర్లను కలుస్తాం, కమిషనర్లను కలుస్తాం అని చెప్పినప్పుడు వెంటనే కూటమి అధినేతగా ఆంధ్రప్రదేశ్లో Chandrababu నాయుడు గారు కానీ దాన్ని పాజిటివ్ దృక్పథంతో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎక్కడైనా సహకరించమని కలెక్టర్లకి అందరికీ చెప్పడం జరిగింది. అదే సమయంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాన్ని అమరావతిలో ఆయనే ఆవిష్కరిస్తాను, ప్రతిష్ఠిస్తానని చెప్పడం కూడా జరిగింది. సో దానికి ఒక స్మృతివనం కూడా ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా deputy chief minister Pawan Kalyan గారు కూడా దాన్ని సహృదయంతో ఆహ్వానించడంతో పాటు నేను కూడా వాజ్పేయి గారి అభిమానినే అని అటు Chandrababu నాయుడు గారు చెప్పారు, ఇటు Pawan kalyan గారు చెప్పారు. ఆ రోజుల్లో ఆయనతో కలిసి పనిచేశారు Chandrababu నాయుడు గారు.
అవును, ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నారు కదా.
ఎలక్షన్లో కార్గిల్ వార్ తర్వాత కలిసి గెలిచారు.
అవును,
సో ఆ గౌరవం ఇస్తూ Pawan kalyan గారు కూడా పిఠాపురంలో తానే దాన్ని విగ్రహ ఆవిష్కరణ చేస్తామని చెప్పారు. యాక్చువల్గా జిల్లాలకే పరిమితమైన కానీ పిఠాపురంలో కూడా Pawan kalyan గారు ఆవిష్కరిస్తామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం మొత్తం కూడా ఈ నెల 11వ తేదీ ధర్మవరం నుంచి మొదలవుతుంది. ప్రతి జిల్లాలో ఒక పండగ వాతావరణంలో నిర్మాణాత్మకమైన ఒక విశిష్టమైన విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ ఆ శిలా ఫలకాలు నాలుగు వైపులా ఏదైతే ఉంటాయో మొదటి వైపున ఎవరైతే ఆవిష్కరించారో ఆ డిగ్నిటరీస్, ముఖ్యంగా ఎమ్మెల్యేలందరినీ, కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేలందరినీ, మంత్రుల్ని, అన్ని పార్టీల వాళ్ళని పిలవడంతో పాటు మూడు పార్టీల యొక్క జెండాల్లో కూడా మెజారిటీగా భారతీయ జనతా పార్టీ జెండాలు ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ జెండాలు, జనసేన జెండాలు కూడా ఆ కార్యక్రమంలో ఖచ్చితంగా కలిసి ఉండాలి అని మా మాధవ్ గారు చెప్పడం జరిగింది. సో దాన్ని ఆచరిస్తున్నాం. దాంతోపాటు అందరినీ కలుపుకొని అందరినీ పిలుస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం, ఒక పండగలాగా ఆ వాతావరణాన్ని సెలబ్రేట్ చేస్తున్నాం. ఈ కార్యక్రమం ధర్మంలో మొదలై రోజుకి ఒక 2 ప్లేసుల్లో, అదే రోజు సాయంత్రం 11వ తేదీ సాయంత్రం అనంతపూర్లో ఆవిష్కరిస్తాం, మరుసటి రోజు కర్నూలు. ఆ విధంగా రూట్ మ్యాప్ని కంప్లీట్గా 26 జిల్లాల్లో ప్రతిష్టాపనతో పాటు ఈ నెల 25న క్రిస్మస్ రోజునే వాజ్పేయి గారి యొక్క జయంతి కూడా. సో ఆ రోజున అమరావతిలో ముగింపు సభలో కేంద్ర మంత్రులు, విశిష్టమైన వ్యక్తులు, కూటమికి సంబంధించిన అందరు నాయకులు, అందరి సమక్షంలో Chandrababu నాయుడు గారు అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాన్ని అమరావతిలో ప్రతిష్ఠించబోతున్నారు. ముఖ్యంగా పెద్ద స్థాయిలో ఉన్న నాయకులతో పాటు మంత్రులందరూ కూడా రాబోతున్నారు. సో ఈ కార్యక్రమం వల్ల మనం ఇచ్చే మెసేజ్ ఏంటంటే, అటల్ బిహారీ వాజ్పేయి గారు గోల్డెన్ చతుర్భుజి అని చెప్పి ఏదైతే తీసుకొచ్చారో ఆ రోజున PMGSY అని గ్రామీణ ప్రాంతాలని గ్రామీణ సడక్ యోజన కానీ, ఉపాధి హామీ పథకాన్ని ఆ రోజు ఆయన తీసుకురావడం కానీ, దాని తర్వాత అంటే ఉపాధి హామీ NRGS అయినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ, కానీ ఆ రోజు మొదట సంకల్పించింది మాత్రం వాజ్పేయి గారు.
ఉపాధి హామీ కాంగ్రెస్ కదా,
కాంగ్రెస్లో ఉన్నాను కాబట్టి అనంతపూర్లో దాన్ని మన్మోహన్ సింగ్ గారు చేసిన సంగతి అన్నా దానికన్నా ముందే వాజ్పేయి గారు దానికి ఇనిషియేషన్, దాన్ని స్టార్ట్ చేసిన ఘనత కూడా వాజ్పేయి గారు.
ఆఫీషియల్ స్టార్ట్ చేశారు. ఓకే,
సో దాని తర్వాత ముఖ్యంగా ఏదైతే ఆయన చేసిన పరిపాలన, ఒక్క ఓటుతో ఆయన సీటు కోల్పోతున్నప్పుడు ఏం ఇబ్బంది లేదు, దీని గురించి మనం ఒక ప్రొటెస్ట్ లాడ్జ్ చేయమని చెప్పారు. లాడ్జ్ చేయమంటే గిరిధర్ గొమంగ గారు ఆ రోజు ఆ ఓటు వేసి ఉండకపోయి ఉంటే ఖచ్చితంగా మామూలుగా అది దాన్ని సవాల్ చేసి ఉండొచ్చు. కానీ ఒక్క ఓటుతో ఓడిపోయిన ఓటమిని ప్రజల్లోనే అంగీకరించి మళ్ళీ వాళ్ళ తీర్పు కోరదాం అనుకున్నప్పుడు 13 రోజులు ఒకసారి పరిపాలిస్తే ప్రధానమంత్రిగా, 13 నెలలు ఒకసారి పరిపాలించిన తర్వాత తిరిగి 5 సంవత్సరాల కోసం ఆయన ఎన్నికై వచ్చిన మాట అందరికీ తెలుసు. సో ఆయన తీసుకొచ్చిన నిర్మాణాత్మకమైన మార్పులన్నీ, విలువలున్న నాయకుడు, అద్భుతమైన కవితా సంపుటి, కవితలు రాయడం కానీ మాట్లాడడం కానీ అనర్గళమైన ఒక ప్రవాహం లాంటి స్పీచ్ ఇవ్వడంలో భారతదేశానికి ఆయన ఒక గర్వకారణంగా చెప్పొచ్చు.
విలువలున్న నాయకుడు.
ఈ రోజున
ఏదైనా ఆ రోజుల్లో అద్వానీ గారు, వాజ్పేయి గారు, వాళ్ళతో Chandrababu నాయుడు గారు బాండింగ్ అది మర్చిపోలేని రోజు.
మంచి బాండింగ్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా, మధ్యలో వెంకయ్య నాయుడు గారు కూడా ఉన్నారు, ఖచ్చితంగా కూడా వీళ్ళంతా ఒక బాండింగ్లో ఉండేవారు.
అవును,
మరి అదే బాండింగ్ని ఈరోజు కొనసాగిస్తూ నరేంద్ర మోడీ గారితో, అమిత్ షా గారితో కూడా Chandrababu నాయుడు గారు కలిసి ట్రావెల్ కావడం కానీ, Pawan kalyan ని కలుపుకొని వెళ్ళడం కానీ, ఏదైతే కూటమి సక్రమంగా సమన్వయంతో పోవడం కానీ, దాంతోపాటు మోడీ గారు తీసుకొచ్చిన అనేక స్కీమ్స్ గురించి, మోడీ గారు చేస్తున్న సుపరిపాలన గురించి, ఈ దేశం ప్రబలమైన ఆర్థిక శక్తిగా ఏ విధంగా ఎదుగుతుంది, ఇప్పటికే 4వ స్థానంలో ప్రపంచంలో ఆర్థిక శక్తిగా ఈ దేశాన్ని మార్చిన నరేంద్ర మోడీ గారు డిఫెన్స్ యొక్క పాటవాన్ని ఏ విధంగా పెంచారు, మన మిలిటరీ సామర్థ్యాన్ని ఏ విధంగా పెంచారు, శత్రు దేశాలని ఏ విధంగా అదుపులోకి తీసుకొచ్చారు, ఆపరేషన్ సింధూర్ లాగా జరిగిన దాంట్లో మనం బ్రహ్మోస్ మిసైల్స్ని ఏ విధంగా చేసాం, విదేశీ నిధులను కూడా బ్రహ్మోస్ లాంటి క్షిపణులు అమ్మడం ద్వారా ఏ విధంగా సాధిస్తున్నాం, భారతదేశం యొక్క పరిపుష్టి, తగ్గించిన GST, అనేక సంస్కరణలు ఏవైతే తెచ్చారో ఈరోజు కిసాన్ క్రెడిట్ కార్డు కూడా ఆ రోజు వాజ్పేయి తీసుకొచ్చారు. దాన్ని 3 లక్షల పరిమితిని ఈరోజు నరేంద్ర మోడీ గారు 5 లక్షలకు తీసుకొచ్చారు. అలాగే భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చిన స్కీముల గురించి కూడా వివరించుకుంటూ ఈ యాత్ర ఈ నెల 11వ తేదీన మొదలై 25వ తేదీతో కంప్లీట్ అవుతుంది. దీనికి మా పార్టీ కేడర్తో పాటు ప్రతి రాజకీయ ప్రతినిధిని హాజరవ్వాల్సిందిగా పిలుపునిస్తాం.